Hello friends, welcome to Prashna Javabu YouTube channel. So మీ అందరికీ ముందుగానే శ్రావణ మాసం శుభాకాంక్షలు. నిజానికి భారతీయ సంస్కృతిలో హిందూ పంచాంగం ప్రకారం తెలుగు మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి నెలలో కొన్ని పండుగలు జరుపుకుంటారు. శ్రావణ మాసం ఎప్పుడు రాబోతుంది, శ్రావణ మాసంలో ఎన్ని మంచి రోజులు ఉన్నాయి అండ్ శ్రావణ మాసం ఎందుకు అంత గొప్పది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసం హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన మరియు పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. అందుచేత శ్రావణ మాసంలో ప్రతి సోమవారం ఉపవాసంతో శివమూర్తులను పూజిస్తారు. శ్రావణ మాసంలో మహాదేవునితో పాటు పార్వతీదేవిని కూడా పూజిస్తారు. ఈ కాలంలో శివుడిని భక్తితో పూజించడం వల్ల మనకు చాలా అనుకూల ఫలితాలు వస్తాయి. ఈ మాసం అంతా శివుడికి అంకితం చేయబడుతుంది. శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు, ఉపవాసాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ మాసంలో వినాయక చతుర్థి, నాగపంచమి, శీతల సప్తమి, దుర్గాష్టమి, పుత్రదా ఏకాదశి, నార్ని పూర్ణిమ, అలాగే సంకష్ట చతుర్థి, కాలాష్టమి, ఆజ ఏకాదశి, శని దోష వ్రతం, మాసశివరాత్రి వంటి ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారం గౌరీదేవిని పూజిస్తే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయని చాలామంది నమ్ముతారు. అలాగే ఈ మాసంలో మంగళగౌరి వ్రతాన్ని జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో ప్రతిపాద తిథి నుండి ప్రారంభమవుతుంది. ఈ ఏడాది 5 శ్రావణ సోమవారాలు రానున్నాయి. శ్రావణ మాసం ఎప్పుడు మొదలవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1, శ్రావణ మాస తిథి. ఈ సంవత్సరం ఆగస్టులో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. పంచాంగం ప్రకారం శ్రావణ మాసం ఆగస్టు 5వ తారీఖు 2024 సోమవారం నాడు ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం శుక్ల ప్రతిపాద నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ నెల అంటే ఆగస్టు నెల, కాబట్టి ఈ నెల 3 సెప్టెంబర్ అంటే ఆగస్టు 5న ప్రారంభమైన శ్రావణ మాసం 3 సెప్టెంబర్ 2024న శ్రావణి అమావాస్యతో ముగుస్తుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 5 సోమవారాలు ఉంటాయి. ఈ 5 సోమవారాలు శివ పూజలు, ఉపవాసాలు మరియు పూజలకు అందరూ అందుబాటులో ఉండి చాలా బాగా వేడుకలు చేసుకుంటారు. ఈ సంవత్సరం శ్రావణ మాసం ప్రత్యేకత. ఈ ఏడాది శ్రావణ మాసం ఈ ఏడాది శ్రావణ మాసం చాలా ప్రత్యేకంగా కానుంది. సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి మొదటి శ్రావణ సోమవారం కూడా ఈరోజే ఉంటుంది. శ్రావణ మాసం ప్రారంభం కాగానే అనేక పండుగలు ప్రారంభమవుతాయి. ఈ మాసంలో చాలా చాలా ముఖ్యమైన ఉపవాసాలు పాటిస్తారు. మంగళగౌరి జీవిత వ్రతం, నాగపంచమి, పూర్ణిమ, రక్షాబంధన, శ్రీకృష్ణ జయంతి వంటి ప్రత్యేక పండుగలు ఈ మాసంలో ఉన్నాయి. ఇక అలాగే శ్రావణ సోమవారాలు మొత్తం 5 సోమవారాలు. శ్రావణ మంగళవారాలు వచ్చేసి 4 శ్రావణ మంగళవారాలు. మొదటి శ్రావణ సోమవారం 5 ఆగస్టు 2024, రెండవ శ్రావణ సోమవారం 12 ఆగస్టు 2024, మూడవ శ్రావణ సోమవారం 19 ఆగస్టు 2024, నాలుగవ శ్రావణ సోమవారం 26 ఆగస్టు 2024, ఐదవ శ్రావణ సోమవారం 2 సెప్టెంబర్ 2024 అమావాస్య. ఇక శ్రావణ మంగళవారాలు: మొదటి శ్రావణ మంగళవారం 6 ఆగస్టు 2024, రెండవ శ్రావణ మంగళవారం 13 ఆగస్టు 2024, మూడవ శ్రావణ మంగళవారం 20 ఆగస్టు 2024, నాలుగవ శ్రావణ మంగళవారం 27 ఆగస్టు 2024తో ముగిసిపోతుంది. ఇక శ్రావణ మాసం యొక్క ప్రాముఖ్యత ఏముందో ఒకసారి చూద్దాం. శ్రావణ మాసాన్ని పండుగలకి రారాజుగా పిలుస్తారు. ఈ కాలంలో ప్రతిరోజు ఏదో ఒక దేవుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఈ సమయంలో శంకరుడిని ఆరాధించడం వల్ల ఐశ్వర్యం, సంతోషము అన్నీ కలుగుతాయని చాలామంది నమ్ముతారు. ఇక అలాగే వివాహ సమస్యలతోటి, వివాహ బంధాలతోటి బాధపడుతున్న వారు శ్రావణ మాసంలో శివపూజ చేసి ఉపవాసం పాటించి వివాహ సంబంధమైన ఆటంకాలు తొలగించుకోవచ్చు అని చాలామంది నమ్ముతారు. శ్రావణ మాసంలో దాన ధర్మాలు ప్రాముఖ్యత చాలా ఎక్కువ. శ్రావణ మాసంలో ప్రతి ఇంట్లో పారాయణాలు, గ్రంథాలు చదువుతారు. పురాణాల ప్రకారం విశ్వానికి అధిపతి అయిన దేవశయని ఏకాదశి నాడు శ్రీహరి విష్ణువు క్షీరసాగరానికి యోగనిద్రలోకి వెళ్తాడు. దీంతో వారు విశ్వాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత పగ్గాలను భోలేనాథ్కు అప్పగిస్తారు, అంటే శంకరుడికి అప్పగిస్తారు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి భక్తుని ఆర్తనాదాలను మహాదేవుడు వింటాడని నమ్ముతారు. ఈ మాసంలో ఆ పరమేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో జల సమర్పణ చేయడం ద్వారా ప్రసన్నుడై భక్తుల కోరికలు తీరుస్తాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇక ఇది శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే ముందు జరిగే పరిణామాలు, శ్రావణ మాసం జరిగేటప్పుడు మనకు వచ్చే శ్రావణ సోమవారాలు, మంగళవారాల గురించి మీకు చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.